అమ్మా సరోజమ్మ, ముగ్గురన్నదమ్ములమ్మ, మూడు దొడ్డ ఆవులమ్మ, అమ్మా సరోజనమ్మ. చిన్నన్న దెంక పొయ్యాడా, పెద్దన్న వెళ్ళి పొయ్యాడా. పెద్దన్న వెళ్ళి పొయ్యాడా, నడిపన్న వెళ్ళి పొయ్యాడా. రేకల పండుగ సరోజన ఇంటికి వచ్చింది మా దేవత. చిన్నన్న నడిపన్న దెంక పోయిండ్రు. నాలుగు రేఖలు తీసుకున్నది సరోజనింటికి పోయినాదండి. ఇద్దరు అన్నలు దెంక పోయిండ్రు, ఇద్దరు వదినలు దెంక పోయిండ్రు. దిక్కులేనిది చిన్నదిన లెక్క లేకుండానే ఇంటి కాడుంది. కాళ్ళు మొక్కి పట్టుకున్నారు, కడుపుల తల పెట్టుకున్నారు. ఏమి చెయ్యాల తల్లి సరోజన, ఏమి లేదు కదా మా హందున. అప్పుడు సరోజ ఏమన్నది? అప్పుడు హౌదుగా ఈనినది. అప్పుడు ఆ దూడ ఈనింది. నాలుగు గల్లకు రేఖ కట్టింది. మేడకొక్క రేఖ రేఖ కట్టింది. చిన్నన్న లేవు మాయన్న మాకు దగ్గరనే ఉన్నాడే చూడన్నా. నడిపన్న పోయిండు ఎక్కడా వెళ్ళిండు, పెద్దన్న పోయిండు పేరు లేకుండాను. చిన్నన్నకు మంద హావులయ్యిని. సుందరము మరి వందరమా, హావులెట్లున్నాయి శృంగారంగా. తెల్ల హావులు ఉన్నాయి, నల్ల లేగల్లే ఉన్నాయి. నల్ల దూడల కన్నా తెల్ల లేగలు పుట్టే, తెల్ల లేగల కన్నా నల్ల దూడలు పుట్టే, తెల్ల లేగల కన్నా నల్ల దూడలు పుట్టే, నల్ల దూడలకు తెల్ల లేగలు పుట్టే. మంద ఎంతానే శృంగారమా, శృంగారమా మంచి ఉంగారమా. అప్పుడు సరోజ ఏమన్నది? మా చిన్న దొడ్డి బాగుండాలి, మా చిన్నన్న క్షేమంగా ఉండాలి, మా చిన్న వదిన బాగా ఉండాలి, మా చిన్న వదినకు సంతానం ఉండాలి.
పెద్దన్న దెంకపోయిండు నాయన, చిన్నన్న దెంకపోయిండు అన్నా. పేరు లేకుండా నువ్వు వెళ్ళారా సారాయమ్మ జిక్కాదా. మందహావులని వైనాయి. దేశానికి గొప్ప సరోజన, మన దేశాలు ఏలింది సరోజన. ఆవుల మందాలు పెరిగినాయి, పెద్దన్న హావులు పేరు లేకుండా నడిపన్న వావులు నాశనము అయిపాయే. చిన్నన్న హావులు మందరి కాకుండా బల్లు బల్లు మని కురిశాయి, హంబె హంబె మని పరిశాయి, దొడ్డి నిండా హావులయ్యాయి. కాలు మత్తాను సరోజన వందనాలమ్మా మా తల్లి. కడపలా తలబెట్టినాడు చిన్నన్న, చిన్నదిన కాళ్ళు పట్టుకున్నది. మంద పెరిగింది సరోజన మా కన్న తల్లివి మాయమ్మ. సొమ్ములు నీకు కొదవలేవమ్మా, ఏమి కొదవలేదు సరోజన. 4 రోజులకు నడిపన్న వచ్చిండు, పెద్దన్న వయ్యిండు పేరు లేకుండా. ఎక్కడిది ఈ మంద వంటాడు, ఊరు చుట్టూ దిగ తిరుగుతాడు. తోడబుట్టినోళ్ళని దూషించవద్దు, అన్నదమ్ములు దిగ వాసించాలి, ఆడిపిల్ల కళ్ళు మొక్కాలి, అందరిలో మనమే ఉండాలి.
ఇటు వస్తా మరి ఇగో వస్తే ఇది తీస్తా.
దూషించలేదు చిన్నన్న, దూషించలేదు చిన్నదినా. దేశమంతా సరోజనంట, ఆవుల మీద బయలుదేరానంట. కళ్ళు లేనోళ్లకు కళ్ళు వచ్చినాయి, పిల్లలు లేని వారికి సంతానం అయ్యింది. దేశమంతా ఆవులు అయినాయి, చిన్న వదిన పెరిగాది. ఇవి ఎంత మంచిరాలు సరోజన, దేశమంతా సరోజనం వెళ్ళింది. పెద్ద పెద్దలకు తెలుసండి, పెద్దవాళ్ళకు తెలుసండి. శబాస్ అండి శబాసు. సరోజమ్మ దేశం మీద వెళ్ళింది. అప్పుడు ఆవుల మంద తిరిగిపోయింది. నడిపన్న ఓర్వలేదు, పెద్దన్న ఓర్వలేదు, చిన్నన్న మంద మెరిగిపోయింది. ఆవుల మందాలు చూడండి, మందార పువ్వులే వండవండి.
మందార పువ్వులు మాయావులు, మణిభాగ్యమంతులు మాయావులు. తెల్ల పువ్వులు చూడండి, ఆవుల మందాలు పెరగండి. మల్లె పువ్వులే చూడండి, ఆవుల మందాలు పెరగండి. మా కన్న తల్లివి సరోజన, నీకు వందనాలు సరోజన. దేశమంతా విగా పొగడాలే, రాజ్యమంతా విగా గెలవాలే. శబాస్ అండి, శబాస్.